చెప్తున్నాడు. ఇప్పుడు ప్రతిపై గారు ఇప్పుడు వైకుంఠపురంలో ఉన్న సంఘానికి వచ్చి, అమ్మా మీరు చెడును అత్తుకొని చెడును విడిచిపెట్టి మంచిని అత్తుకోమని చెప్పినట్లుగా ఆయన ఆ పట్టణానికి లెటర్ రాస్తూ చెప్తున్నాడు, పత్రిక రాస్తూ, ఓ రోమా సంఘమా, మీ ప్రేమ కపటమైనది కాదు, నిష్కపటమైనదై ఉండాలి. సేమ్ టైం మీరు చెడును అసహించుకోనండి, మంచిని మాత్రమే మీరు హత్తుకొనండి, అది మీకు మేలు, అది మీకు క్షేమము అని చెప్తూ ఈ పత్రిక రాస్తా ఉన్నాడండి. మనం కూడా మనం మన జీవితాలు, మన కుటుంబం మనం బాగుండాలంటే, రేపు చనిపోయిన తర్వాత మన ఆత్మ బాగుండాలంటే చెడును మనం అసహించుకోవాలి, మంచిని మాత్రమే అత్తుకొని ఉండాలి. అత్తుకునుట అంటే విడిచిపెట్టకుండా ఉండుట అనే ఆ మాటకు అర్థం. అది ఎలా చెప్పగలరన్న అంటే, బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, వివాహ సమయంలో దైవజనులు ఏమంటారంటే, అమ్మను నాన్నను అంటే తల్లిని తండ్రిని విడిచి భార్యను అత్తుకొనవలెను అని అంటారు. ఆ మాటకు అర్థం ఏంటి? వారిద్దరు ఎప్పుడు విడిచిపెట్టకుండా ఉండాలి, ఒకరికొకరు దూరంగా ఉండకుండా ఉండాలి. ఒకవేళ ఏదైనా ఒక రోజుగా రెండు రోజులుగా దూరంగా ఉండాలి అంటే వీరిద్దరు మనస్తత్వం ఒకటి, సమాధానపడి నేను నాలుగు రోజులు మా అమ్మల ఊరు వెళ్తున్నానండి ఉంటే వెళ్ళాలి, సరేనమ్మా అని సమ్మతిస్తే వెళ్ళాలి. భార్య భర్తలు అనేవారు దూరంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే వారి మధ్య అపవాది ప్రవేశించి వారి మధ్య లేనిపోని ఇంకా అనేకమైన ఇబ్బందులు కలుగజేసి, అనుమానాలు కలుగజేసి వారి కుటుంబము చిన్నాభిన్నమైపోవటానికి అవకాశం ఉంది. అందుకని భక్తులు అన్నారు, తల్లిని తండ్రిని విడిచి భార్యను అత్తుకొనవలెను అంటే ఏ క్షణము కూడా వదిలిపెట్టొద్దు అన్నాడు. అర్థమవుతుందా నాన్న? ఇప్పుడు ప్రియుడైన యేసయ్యకు సంఘం అనే వధువు కూడా ఏ రోజైనా ఆయన మనం ఒక్క సెకండ్ కూడా వదిలిపెట్టకుండా అత్తుకొని ఉండవలెను అని సంబోధించి మాట్లాడుతున్నారు. ఎవరు? పరిశుద్ధుడైన పౌలు గారు. ఎవరితో? రోమా సంఘానికి చెప్తున్నాడు, మీరు విడిచిపెట్టద్దు ఆయన్ని. దేవుణ్ణి ఒక సెకండ్ మనం విడిచిపెట్టినా మనం మన బ్రతుకేమైపోతుందో తెలియదు. కానీ మనం విడిచిపెట్టాల్సింది చెడును, అత్తుకోవాల్సింది మంచిని, దేవుణ్ణి అత్తుకోవాలి అనే విషయాలు చెప్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, నోవహు కాలంలో ప్రజలు నశించిపోవటానికి కారణం మంచిని విడిచిపెట్టారు, చెడును అత్తుకున్నారు, అందుకే వారు నిర్మూలమయ్యారు. ఈ రోజు కూడా చాలా మంది జీవితాలు, కుటుంబాలు పతనమైపోవటానికి, జీవితాలు పతనమైపోవటానికి, లేదా వారి కుటుంబం బజారు పాలవటానికి, తల్లి ఒక దారి, పిల్ల ఒక దారి, తండ్రి ఒక దారి, భర్త ఒక దారి, భార్య ఒక దారి, కుటుంబం చిన్నాభిన్నం అయిపోవటానికి కారణం ప్రతి ఒక్కరు చెడుతనాన్ని అసహించుకోకుండా చెడును అత్తుకొని మంచిని విడిచిపెట్టారు కాబట్టి కుటుంబాలు, జీవితాలు పతనమైపోతున్నాయి ఈ రోజున కదండి. చాలా మంది చిన్న వయసులోనే డ్రగ్స్ అలవాటయ్యి వారి జీవితాలు పాడైపోతున్నాయి. సిగరెట్లకు, బీడీలకు, గుట్కాలకు, పాపానికి, వ్యభిచారానికి, వీటికి అలవాటు పడిపోయి చివరైనా వాటికి బానిసలైపోతున్నారు. కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి. అవునా కాదా మీరు చెప్పండి? ఎంతమంది అండి భార్యను డెబ్బై ముక్కలు, డెబ్బై రెండు ముక్కలు చేసాడు ఒక భర్త. ఇప్పుడు ఏమైంది ట్రెండ్? ఎక్కువగా ఉమ్, స్త్రీలే ఎక్కువగా పురుషులు చంపుతున్నారు. రానున్న దినాల్లో పురుషులకి చాలా కష్టాలే నాకు తెలిసి. ఎందుకంటే అటు మారిపోయారు ట్రెండ్. ఒకప్పుడు ఎప్పుడో వినేవాళ్ళం, వరకట్నం కోసం లేకపోతే అనుమానంతోనూ భార్యను వేధించి లేదా భర్త అత్త ఇద్దరు కలిసి చంపారండి అని ఎక్కడో ఎప్పుడో మాటలు వినేవాళ్ళం. ఇప్పుడు ట్రెండ్ ఏమైపోయింది చెప్పండి? కారణం ఏమిటి? ప్రతి ఒక్కడు మంచిని విడిచిపెట్టారు, చెడును హత్తుకున్నారు. అందుకే వారి జీవితాలు పతనమైపోతున్నాయి. ఆదిలో కూడా నోవాహు కాల ప్రజలు కూడా చెడును హత్తుకున్నారు, మంచిని విడిచిపెట్టారు. ఏమైందో వారి బ్రతుకు ఒకసారి చూద్దాం. ఆది కాండం రండి, ఒకసారి మీకు ఆ మాటను తెలియజేస్తున్నాను. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదో వచనం చదువుతారు నాన్న?